ఏదో సామెత ఉన్నది, అట్లున్నది. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అంశము యూరియా కుంభకోణం అంటే ఏడ కుంభకోణం జరిగిందో మరి మీ చేతుల్లో ఆ వజ్రాయుధం ఉన్నది, భారతదేశ ప్రభుత్వం మీ చేతుల్లో ఉన్నది, ఎంక్వైరీ చేయండి, మరి బయట తీయండి.
లేదు లేదు, మీరు చూడండి శ్రీనివాస్ గారు, ఈ ఈ దేశంలో Urea Scam చేసింది మాజీ ప్రధాని కొడుకు మీద మీరు అవన్నీ పెద్ద చర్చలకు పోతారు. వీళ్ళకి అడుగు అడుగున దేశంలో రైతుల పట్ల ఎటువంటి అపేక్ష లేని ప్రభుత్వం ఉన్నదంటే కాంగ్రెస్ ప్రభుత్వం, గాంధీ కుటుంబమే.
అది
నేను చెప్పింది Urea Scam గురించి తప్పు అయితే మేము దేనికంటే దానికి సిద్ధం.
రాకేష్ రెడ్డి గారు మీరు ఆగండి, రాకేష్ రెడ్డి గారు ఆగండి, రా రాజ్ ఠాకూర్ గారు.
నూట ముప్పై నూట ముప్పై ఒక్క కోట్లు ఒక్క యూరియా గింజ ఇంపోర్ట్ చేయకుండా విదేశాలకు డబ్బులు పంపించి, భారత పేద ప్రజల డబ్బులు విదేశాలకు పంపించి ఒక్క యూరియా గింజ కూడా తీసుకురాని కాంగ్రెస్ ప్రభుత్వం.
అంటే రాకేష్ రెడ్డి గారు మీరు రాష్ట్ర ప్రభుత్వం అడిగినంత యూరియా సరఫరా చేసిరు కానీ ఇప్పుడు అది బ్లాక్ మార్కెట్ తరలిపోతుందని ఆరోపిస్తున్నారా?
ఇప్పుడు మళ్ళీ మీకు చెప్తున్నాను శ్రీనివాస్ గారు, నేను అనేది ఏంటంటే ఇక్కడ ఎక్కడ జరిగిందంటే ఈ రాజకీయాలల్లా ఓకే, నేను ఏమంటున్నా అంటే ఓకే, ఇప్పుడు ఒకరి మీద ఒకరు దుమ్ము పోసుకున్నాం అన్ని పోసుకున్నాం కాకుండా ఫస్ట్ విస్తీర్ణం పెరిగింది, అవగాహన ఉండాలి. రాజకీయాలు ఎవరైతే కన్సల్ట్ మంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, సీనియర్ మంత్రులు కావచ్చు, కొద్దిగా విస్తీర్ణం పెరుగుతున్నది, అగ్రెసివ్గా పెరుగుతున్నది.
అవును,
తెలంగాణ పదకొండు లక్షల నుంచి డెబ్బై నాలుగు లక్షలకు వచ్చింది రెండు వేల పద్నాలుగు జూన్ రెండు నాడు మాకు ఆ సంవత్సరం పదకొండు లక్షలు ఉండే,
వన్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెరిగింది.
పెరుగుతుంది కదా, వ్యవసాయం విపరీతంగా వచ్చిందని చెప్పింది కదా ప్రభుత్వం.
పదకొండు లక్షల మాకు సుమా పదకొండు లక్షల ఎకరాలు ఖరీఫ్లు ఉండే రెండు వేల పద్నాలుగు. రెండు వేల ఇరవై నాలుగులో రబీ ఖర్చులకి డెబ్బై నాలుగు లక్షల ఎకరాలకు పోయింది. అంటే నేను చెప్పేది ఏంటంటే ఇదంతా సివిల్ సప్లై ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి డాటా, గవర్నమెంట్ డాటా. నేను చెప్పేది ఏమో నా నోటికి వచ్చింది మాట కాదు.
ఓకే,
ఈ రకంగా ఉన్నప్పుడు అంటే ఒక రాష్ట్ర ప్రభుత్వంలో బాధ్యత గల వ్యక్తులు ఎవరైనా కావచ్చు, ఏ ఏ ప్రభుత్వంలో కావచ్చు, ఏమైనా కావచ్చు, రైతు ప్రభుత్వము అనుకున్న ఏ ప్రభుత్వమైనా అవగాహన ఉండాలి. విస్తీర్ణం బట్టి కొద్దిగా యూరియా ఒకవేళ విదేశాలు ఎంత వస్తుంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి ఏమైతుందంటే ఒకటే రాష్ట్రం లేదు. ఇప్పుడు ఈ సిరిసిల్ల కదా ఒక జిల్లా, నిర్మల్ కదా ఒక జిల్లా, అప్పుడు పాత ప్రభుత్వం చేసినట్టు కాదు.
అవును
ఇరవై ఎనిమిది జిల్లా ఇరవై ఎనిమిది రాష్ట్రాలను దృష్టిలో పెట్టుకోవాల్సింది కేంద్ర ప్రభుత్వం.
అవును అవును
ఎందుకంటే యూరియా అనేది అది ఈ మధ్యన కొద్ది రైతులు కూడా ఎక్కువ వాడుతున్నారు, అలా కొద్ది అవగాహన కూడా తగ్గించాలి. దానికి అప్పటికే మేము బీజేపీ వచ్చిన నుంచి ఇటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం స్కాములు చేస్తున్నది, ఇంపోర్ట్ పేరు మీద వందలాది కోట్లు మోసం చేస్తున్నారని మేము నానో యూరియాని తయారు చేయించాము. అది ఇంకా రైతులలో అవగాహన రావాలి నానో నానో మీద. అంటే ఏదైతే ఇప్పుడు ఉదాహరణకు పెట్రోల్ ఏమో ఈరోజు ఈ ఇప్పుడు ఎలక్ట్రానిక్ కార్స్ ఎందుకు ఎక్కువ వాడుతున్నాం? భారతదేశంకి విదేశీ మార్గం ఎప్పుడు ప్రపంచం మీద ఆధారపడద్దు ఈ పెట్రోల్ మీద అని. ఇట్లనే నేనేమంటున్నా అంటే యూరియాను కూడా ప్రత్యామ్నాయంగా రైతులను మనం ఏదో ఒక రకంగా చెప్పాలి. కొద్దిగా రైతులకి సరైన అవగాహన లేదు, వరిలో ఎంత ఆదాయం వస్తుందో ఆ ఆదాయాన్ని వేరే పంటలలో చూపించగలగాలి.
ఓకే ఓకే
చాలా పంటలు మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం, అవన్నీ మనం ప్రత్యామ్నాయంగా రైతులను ప్రోత్సహించి రైతులను అవగాహన చేసి, లేదు అనవసరం లేకపోతే ఇంతకు ముందున్న ప్రభుత్వం కదా, ఈ ప్రభుత్వం కదా, గుట్టలకు సినిమా స్టార్లకు రైతు భరోసా, అప్పుడేమో రైతు బంధు ఇచ్చారు, రైతు భరోసా కూడా ఇస్తున్నారు, సినిమా స్టార్లకు కూడా ఇస్తున్నారు. వీళ్ళు కూడా ఆల్రెడీ ఆ నూట కోటి యాభై మూడు లక్షల ఎకరాలల్లా కోటి యాభై ఒక లక్షలకు వీళ్ళు కూడా ఇచ్చారు. మాకేం మాకు అసెంబ్లీలో చెప్పింది ఏంది ప్రభుత్వం? సుమారు డెబ్బై లక్షల ఎకరాలు అంటే మాకు చెప్పిందండి అసెంబ్లీలో, రికార్డెడ్ ఎవిడెన్స్గా చెప్పారు. ఇది అసెంబ్లీలో నేను చెప్పేది ఏం డిబేట్ గురించి చెప్పట్లేదు.
ఓకే
సుమారు ఇరవై ఐదు లక్షల ఆరు వందల డెబ్బై రెండు కోట్లు మొక్కమూలని భూములకు ఇచ్చిండ్రు, లేఅవుట్ భూములకు, రియల్ ఎస్టేట్ భూములకు, రకరకాల వ్యక్తులకు, రాకేష్ రెడ్డిలకు, రాజ్ ఠాకూర్లకు ఇచ్చిండ్రని చెప్పారు వాళ్ళు.
అవును,
దాన్ని మేము మారుస్తాము, కొద్ది అరువులను చేస్తామని అన్నారు. ఓకే, ఎకరాలను లిమిట్ పెట్టకుండా మాలాంటి డబ్బు ఉన్న వాళ్ళకి ఆపేయడుతుంది.
అవును
రెండోది వంద ఎకరాలకు ఐదు వందల ఎకరాలకు కూడా మేము కూడా ఇస్తామని ఇల్లు కూడా ఇచ్చేసారు.
అవును.
నేను అనేది ఏంటంటే ఇట్లాంటి అనవసరం అనర్హులకు ఇచ్చే కొన్ని ఏదైతే డబ్బులు ఉన్నాయో ఆ డబ్బులని మనం రైతులకు ప్రత్యామ్నాయ పంటల వైపు మలిచి, ఏదైతే ఉదాహరణకు వరి పంట వరి పంట వేస్తే ఒక ఎకరానికి నలభై బస్తాలు వస్తాయండి, ముప్పై క్వింటాలు వస్తాయి. ముప్పై క్వింటాలకు సుమారు ఇప్పుడున్న రెండు వేల మూడు వందల కాడికి అనుకుందాం పూరా ఒక డెబ్బై వేల రూపాయల పంట, ఖర్చులు పోను ఒక నలభై వేలు మిగులుతాయి. మనం రైతులకు అవగాహన చెప్పి ఆ నలభై వేలు అన్ని ఖర్చులు పోను నలభై యాభై వేలు వచ్చే ఆదాయం వచ్చే పంటల వైపు మనం మరలించాలి.
ఓకే
అది విజనరీ ఉన్న నాయకులు, రాజకీయ నాయకులు చేయాల్సిన పనులు. ఏది ఉచితం ఇస్తామా, ఏ రకంగా సోమరిపోతులను చేస్తామా, అన్ని అబద్ధాలు ఆడదామా, ఓట్లు వేసుకున్నాక ఎగ్గొడదామా, ఇప్పుడు నడుస్తున్న పరిపాలన ఇది.
అయ్యే ఓకే ఓకే రాకేష్ రెడ్డి గారు, మీరు చెప్పిన సలహాను సూచనను ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం మరి పరిగణలో తీసుకోవాలనుకుందాం. ఒకసారి రాజ్ ఠాకూర్ గారితో మాట్లాడదాం. రాజ్ ఠాకూర్ గారు, వ్యవసాయం పెరుగుతోంది కానీ రాష్ట్ర ప్రభుత్వానికి అవగాహన లేక, అంచనా లేక, ప్రణాళికలు లేక మీరే ఇబ్బంది పడుతున్నారు.
చెప్పనా? చెప్పండి
దీంట్లో బీజేపీని బదనాం చేస్తున్నారు. మేము మీరు అడగక ముందే మూడు నెలల క్రితమే వ్యవసాయ శాఖ మంత్రి అప్పటి నుంచి యూరియా కొరత అంటూనే మేము ఎప్పటికప్పుడు సప్లై చేస్తున్నాం. కానీ దీంట్లో మీ అవగాహన రాహిత్యమే, మీ ప్రణాళిక లేకపోవడం కారణంగానే మరి కేవలం ఒక్క రాష్ట్రం మాత్రమే లేదు, భారతదేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి. సో అందరికీ సమానంగా యూరియా పంచాలి. కానీ పెరుగుతున్న వ్యవసాయానికి తగ్గట్టుగా మీ వ్యవసాయ శాఖ మంత్రి అంచనాలు తయారు చేయలేకపోయారు. దాంతో మా బీజేపీని బ బదనాం చేస్తున్నా అంటున్నారు.
అధికారులు, వ్యవసాయ శాఖ మంత్రి కొద్దిగా పర్వాలేదు, తుమ్మల నాగేశ్వరరావు గారు కొద్దిగా రైతు ప్రేమే అన్న.
రైట్.
తుమ్మల నాగేశ్వరరావు అంటే నాకు కొద్దిగా బాగా సీనియర్ మంత్రి, ఆయనకు మంచి ఒక పద్ధతి గల మంత్రి, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న మంత్రి.
ఓకే ఓకే రాకేష్ రెడ్డి గారు, రాకేష్ రెడ్డి గారు రైట్.
Okay
కానీ అధికారులు సరైన అవగాహన లేకుండా సార్ వీళ్ళకున్న
ఓకే, ఆయన ఏడు సార్లు మంత్రిగా ఉన్నాడు సార్, అన్ని ప్రభుత్వాలు ఆయన మంత్రిగా ఉంటాడు. ఆయన ఓకే జెన్యున్ కనుకనే ఏడు సార్లు మంత్రి అయిండు. ఆయన ఏ ప్రభుత్వంలో ఆయనే మంత్రి, దాంట్లో ఎలాంటి డౌట్
hello
నో నన్ను అట్లని కాదు, మనం రాజకీయం రాజకీయం మాట్లాడాలి.
లేదు.
వ్యక్తులను ఏంటంటే ఉన్నంత లోపల కొద్దిగా మెచ్యూరిటీ ఉన్న మంత్రి, కొద్దిగా రైతుల మీద అవగాహన ఉన్న మంత్రి.
ఓకే రాజ్ ఠాకూర్ గారు, రాజ్ ఠాకూర్ గారు
నేనేమంటున్నానంటే వాళ్ళకి ఏమవుతుందంటే ఈ మంత్రి పదవులు ఈ అనవసర
sir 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 sir
ఒక్క నిమిషం.
పనుల మీద ఎక్కువ పోతున్నాయి.
రాకేష్ రెడ్డి గారు, రాకేష్ రెడ్డి గారు వన్ మినిట్.
Rakesh Reddy గారు ఆయన అవగాహన ఉంది, ప్రభుత్వం బాగా చేస్తుందని మాట్లాడుతూ.